Srinu Mahanti care of I I F S E రెండు వేల పద్నాలుగులో Institute of Industrial Fire and Safety Engineering అనే ఇన్స్టిట్యూట్ ని స్థాపించి రియల్ టైం ప్రాక్టికల్స్ ని అందిస్తూ ఫైర్ డిపార్ట్మెంట్ లో వేలాది మంది విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ముందుకు వెళుతూ ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్న శ్రీను మహంతితో face to face.
Government recognized sir మీ ఇన్స్టిట్యూట్?
అదే కాకుండా గవర్నమెంట్ రికగ్నైజ్డ్ అండి. అది కాకుండా మనం remaining like two thousand twenty three బ్యాంకాక్లో మనకి ఇంటర్నేషనల్ బిజినెస్ సమ్మిట్ అని ఒక బిజినెస్ సమ్మిట్ అండి. దానికి అప్లికేషన్ కూడా ప్రాసెస్ చేస్తే మనకి the last మినిట్లో అది చాలా పెద్ద బిజినెస్ సమ్మిట్, దాంట్లో కూడా మనకి అవార్డు వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ త్రీ బ్యాంకాక్లో.
ఓకే
బ్యాంకాక్లో ఇంటర్నేషనల్ బిజినెస్ సమ్మిట్ అవార్డ్స్ అండి, Bangkok two thousand twenty three. Nine twenty టూలో మనకి మన ఆర్గనైజేషన్కి రేడియో సిటీ ఎఫ్ఎం నుంచి ఒక అవార్డు కూడా వచ్చింది, the Vizag city icon award అని, అది కూడా మన ఇన్స్టిట్యూట్కి వచ్చింది. అంటే ఇవన్నీ ఒకటైతే బిజినెస్ అవార్డ్సే కాకుండా మనలో ఉన్న స్పెషాలిటీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ సొసైటీకి ఏదో ఒకటి మన స్టూడెంట్ నుంచి అయినా మన ఆర్గనైజ్ అయినా చేయాలి కామన్గా. దాంట్లో మన ఆర్గనైజేషన్ నుంచి ఎవ్రీ ఇయర్ రిపబ్లిక్ డేకి ట్వంటీ సిక్స్త్కి మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఇట్లా కండక్ట్ చేయడం జరుగుతుందండి. దాంట్లో భాగంగా every the best blood donation or blood donation motivation award నెల్లూరులో ఛత్రపతి శివాజీ నుంచి మనం టూ థౌజండ్ నైన్టీన్లో ఒక అవార్డు కూడా తీసుకోవడం జరిగింది.
ఓకే.
యా, ఈ రీసెంట్గా మా Heights of Success magazine fifteen లీడర్స్లో కూడా వన్ మంత్ అయ్యింది. దాంట్లో కూడా నాకు మ్యాగజైన్లో కూడా బెస్ట్ అవార్డు ఇస్తూ మ్యాగజైన్లో కూడా నా నాకు కవర్ చేయడం జరిగింది. హైట్స్ ఆఫ్ సక్సెస్ మ్యాగజైన్, అది అమెజాన్లో కూడా మనకి అవైలబిలిటీ ఉంటుంది.
సో ఎంతమంది ఫ్యాకల్టీస్ ఉన్నారు సార్ ఓవరాల్గా ఇన్స్టిట్యూట్కి?
సి ఇప్పుడు ఇది రెగ్యులర్ ఎడ్యుకేషన్ రెలవెంట్ కోర్సెస్కి five to six regular faculty అండి సబ్జెక్ట్ని బట్టి. ఇది కాకుండా మనకు ఓవరాల్గా online faculties different different criteria బట్టి చేంజ్ అవుతుంటారండి. ఇదంతా గెస్ట్ ఫ్యాకల్టీ మీద బేస్ అయి ఉంటుంది, కోర్సెస్ని బట్టి.
సో అడ్మిషన్స్ ఓపెన్స్ చేసే టైం జూన్.
అట్లా అది రెగ్యులర్గా బ్యాచెస్ ఉంటాయి సార్ వన్ ఇయర్కు.
ఓకే.
ఇప్పుడు కోర్సుని బట్టి మనం బ్యాచెస్ కంటిన్యూ చేస్తుంటాం.
సో అంతేగాని స్పెసిఫిక్గా ఈ మంత్లో అడ్మిషన్స్ అనేది ఏం లేదు.
అంటే కొన్ని ఇప్పుడు for example industrial safety course ఉందండి, అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆగస్ట్ నోటిఫికేషన్ వచ్చిన June, July, August, September, October ఇట్లా జాయిన్ అడ్మిషన్స్ స్టార్ట్ అవుతుంటాయి.
ఒక ఒక కోర్స్ నుంచి ఒక్కొక్కటి. ఇప్పుడు Government of India diploma, advance diploma, safety diploma కావాలనుకుంటే అవి రన్నింగ్ బ్యాచెస్తో కూడా స్టూడెంట్స్ చేయొచ్చు. Six months courses, one year courses ఇట్లా.
సో మొత్తానికి ఇంటర్మీడియట్తో ఆగిపోయి ఆ, లేకపోతే ఆర్థిక సమ సమస్యల వల్ల డిగ్రీ కానీ లేదా ఇంజనీరింగ్ కానీ చేయకుండా కేవలం ఇంటర్మీడియట్ తోటి ఆగిపోయినటువంటి విద్యార్థులు ఎవరైనా ఉంటే శ్రీను మహంతి గారి దగ్గరికి వస్తే తక్కువ ఫీజు తోటి so fire and safety courses నేర్చుకొని గవర్నమెంట్ జాబ్ కొట్టేయచ్చు.
కోర్సుని complete government or government non government relevant ఏదైనా చేయొచ్చండి. గవర్నమెంట్ అని కాదు, నాన్ గవర్నమెంట్ రిలేటెడ్ చాలా ఎంఎన్సీస్, చాలా కన్స్ట్రక్షన్ రిలేటెడ్ కంపెనీస్లో చాలా చాలా safety or fire officers, safety stewards ఇట్లా ఉద్యోగాలు చాలా అవైలబిలిటీ ఉన్నాయి. అంతేకాకుండా the major thing, మీరు డిగ్రీ చేసి ఖాళీగా ఉన్నా కానీ, అట్లనే మీరు బీటెక్ ఆర్ డిప్లొమా చేసి ఖాళీగా ఉన్నా కానీ చాలా మంచి కోర్సెస్ మార్కెట్లో అవైలబిలిటీలు ఉన్నాయి ఫైర్ అండ్ సేఫ్టీలో ఎస్పెషల్లీ. సో వాళ్ళకి బీటెక్ చేసే వాళ్ళకి కూడా చాలా మంచి కెరియర్. బీటెక్ ఇప్పుడు ఇప్పుడున్న బ్యాచ్లో కంటిన్యూస్ బీటెక్ ఫ్రెషర్స్, సో చాలామంది డైరెక్ట్గా బీటెక్ హైయెస్ట్ గ్రేడ్ సంపాదించిన వాళ్ళు కూడా ఈ కోర్స్ పైన చాలామంది ఇంట్రెస్ట్ చూపించి ఈ కోర్సు జాయిన్ అవ్వడం జరుగుతుంది లేటెస్ట్గా.
సో మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి సార్?
నాది ఎంఎస్సి కంప్లీటెడ్ అండి. ఎంఎస్సి నేను పీజీడీహెచ్ఎస్సి దీంట్లోనే diploma courses and advanced diploma courses complete చేశాను. జనరల్ చిన్న చిన్న కోర్సెస్, ఇంకా ఫస్ట్ ఎయిడ్ ఇట్లా కోర్సెస్ అన్నీ చాలా కోర్సెస్ యాడ్ ఆన్ కోర్సెస్ ఉంటాయి దీంట్లో. The major అయితే అది. పిహెచ్డి పిహెచ్డి అండర్ దీంట్లో ఉంది, but education as per the U G C norms ప్రకారం కంటిన్యూ చేస్తున్నాను. అది పర్సూరింగ్, ఇంకా అది కంప్లీట్ అవ్వలేదు. అంతే సార్ నా ఎడ్యుకేషన్.
జాబ్ చేశారు ఎక్కడన్నా?
అదే సార్, నేను మీకు ఆల్రెడీ బిఫోర్ చెప్పాగా, నేను ఆల్రెడీ సేమ్ ఫోర్టీన్ ఇయర్స్ నాకు సేమ్ రెలవెంట్ దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉంది, వర్క్ చేసి ఉన్నానని.
Okay okay
నేను ఒక corporate company, M N C company, Thailand కంపెనీలో వర్క్ చేశాను. సిపిఎఫ్ ఇండియా అని, చరణ్ పోక్పండ్ ఇండియన్ గ్రూప్ అనేది థాయిలాండ్ కంపెనీ. ఆ థాయిలాండ్ కంపెనీలో నేను వర్క్ చేశాను.
so
around twelve years వరకు వర్క్ చేశాను.
సో మొత్తానికి ఫైర్ అండ్ సేఫ్టీ కోర్సెస్ గురించి సో చాలా తెలియనటువంటి అంశాలు చాలామందికి, అదేవిధంగా ఎంతోమంది నిరుద్యోగులు ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లో, సో వాళ్ళకి తెలియని కోర్సెస్, వాళ్ళకి తెలియనటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు మీ ద్వారా ఆ, మన ప్రైమ్ నైన్ ద్వారా ప్రేక్షకులకి వీక్షకులకి అందించాం.
అవునండి, అవును.
సో శ్రీను మహంతి గారు, మొత్తానికి ఇండస్ట్రీస్కి ఏమేమి సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు మీ IIFSE ద్వారా?
IIFSE ద్వారా ఇండస్ట్రీస్కి audits, industry relevant fire, health, safety, environment related చాలా ఆడిట్స్ ఉంటాయండి. ఆడిట్స్ కూడా మన ఇండస్ట్రీస్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. I S O standard or I S standard relevant ఎటువంటి ఎనీ టైప్ ఆఫ్ ఆడిట్స్ని మనం ప్రొవైడ్ చేస్తాము. అంతేకాకుండా ఇండస్ట్రీస్లో tools and tackle inspections and certifications కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. Industries HARA, HAZOP studies, risk assessments ఇవి కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. ఇండస్ట్రీస్లో వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ are వర్కర్స్కి special trainings like Fire fire related basic fire and safety rules and regulations or chemical safety management or different different scenario based training programs ఉంటాయి. ఫస్ట్ ఎయిడ్ అలా అట్లా వాళ్ళకి మాక్ డ్రిల్స్, ఫస్ట్ ఎయిడ్, ఇట్లా అన్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా మనం ఇండస్ట్రీస్ కండక్ట్ చేసి వాళ్ళకి సర్టిఫికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే,
ఆథరైజ్డ్ ట్రైనర్, ఆథరైజ్డ్ ఫ్యాకల్టీతో మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అలాంగ్ విత్ the certification. అదే కాకుండా మ్యాన్ పవర్ని కూడా మనం సప్లై చేయడం జరుగుతుంది. It's depends upon the industry. వాళ్ళకి ఏమైనా ఫైర్ మ్యాన్, ఇప్పుడు స్పెషల్గా ఫైర్ మ్యాన్స్ కావాలనుకుంటే మనం ట్రైనింగ్ ఇచ్చి మనం ఫైర్ మ్యాన్ని కూడా ఇండస్ట్రీకి మనం పంపించడం జరుగుతుంది. మన ఆర్గనైజేషన్ నుంచి మనం పంపించడం జరుగుతుంది.
ధన్యవాదాలు శ్రీను మహంత్ గారు.
నమస్తే సార్.
సో IIFSE ఇన్స్టిట్యూట్ ద్వారా ఫైర్ అండ్ సేఫ్టీ కోర్సెస్ గురించి తెలియనటువంటి వారందరికీ కూడా సో మా మన ప్రైమ్ నైన్ వేదికగా మీరు మాతో షేర్ చేసుకున్నందుకు మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు sir.
Thank you sir. Thank you very much for giving this opportunity.
మరి ఇది చూశారు కదా, ఇంటర్మీడియట్తో ఆగిపోయి లేదా ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ అయ్యి డిగ్రీతో ఆగిపోయినటువంటి నిరుద్యోగులందరికీ కూడా IIFSE ఇన్స్టిట్యూట్లో తక్కువ ఫీజుకే ఫైర్ అండ్ సేఫ్టీ కోర్సెస్ నేర్పిస్తూ వారందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పనే ప్రధాన ధ్యేయ ధ్యేయంగా పనిచేస్తున్నామని చెప్తున్నారు IIFSE founder and C E O Srinu Mahanti గారు. మరొక వారం మరొక అతిథితో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి, keep watching Prime nine News.